నేను సీడ్ వేసి పెంచిన నా ఉసిరి మొక్క చూస్తే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అంత పొడవు ఉంటుంది. ఇది 10 అడుగులు పైనే ఉంటుంది తప్ప అస్సలు తక్కువ ఉండదు. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో. నేను సీడ్ వేసి పెంచుకున్న మొక్క అనమాట. పూత కూడా చాలా ఎక్కువగా వచ్చింది. చూడాలి ఎన్ని కాయలు నిలబడతాయో. కుండీ చిన్నదైపోయింది కాబట్టి ఎదురు చూడాలి. దీంతో పెరిగిన వేరొక మొక్క అమ్మ వాళ్ళ ఇంట్లో నేల మీద వేయడం జరిగింది. అదైతే చెట్టు అయిపోయింది. నేను దీన్ని ఇంకా పింగాణి కుండీలోనే అలానే ఉంచేసాను. చాలా హైట్ అయింది. ఎన్నో కొమ్మలు కోతుల వల్ల ఇరిగిపోవడం కూడా జరిగింది. అయినా అలా నెమ్మదిగా ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నాను. ఈ మధ్య అయితే ఈదురుగాలులు ఎక్కువైపోవడం వల్ల కుండీ మొక్కతో పాటు అమాంతంగా ఒక 10 టైమ్స్ అయినా పడిపోయింది. లక్కీ ఏంటంటే స్ట్రైట్ కొమ్మ ఉన్నా సరే అది విరగలేదు, కుండీ కూడా విరగలేదు. ఇక నేనైతే ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోతున్నాను. గాలులు వచ్చిన తర్వాత పరిగెట్టుకు రావడం, దాన్ని లేపడం, ఆ మొక్కను పట్టుకుని లేపేటప్పుడు మొక్క ఇరిగిపోద్దేమో ఇంకా ఎక్కువగా ఆలోచించడం. ఇక అలా కాదని చిన్న సపోర్ట్ ఇద్దామని ఇలా తాడుతో కడుతున్నాను. నేనైతే మొక్కలకు సంబంధించిన పనులు మ్యాక్సిమం 99.9% నేనే చేసుకుంటాను. దీనికైతే ఇలా సపోర్ట్ కట్టాను. కోతుల వల్ల సైడ్ వచ్చిన కొమ్మలన్నీ ఇరిగిపోయి ఇలా స్ట్రైట్గా మిగిలింది నా ఉసిరి మొక్క. ఇప్పుడు తాడు వేసి కట్టడం వల్ల గోడకి ఇంకా దగ్గరగా అయిపోయింది మొక్క. మరి ఏం చేస్తాయో చూడాలి కోతులు. మా ఇంట్లో ఈ చిన్న ఉసిరికాయ అంటే చాలా చాలా ఇష్టపడతారు. నేను తప్పించి ఉన్న ముగ్గురికి చాలా ఇష్టం. అందుకే ఇంత కేర్గా పెంచుతున్నాను నేను. మీకు ఏ ఉసిరి ఇష్టమో కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఈ మొక్కను చూసారు కదా, మీకు హ్యాపీగా అనిపించిందా కామెంట్ చేయండి. మంచి వీడియో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి.